ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తున్నాను. మరి దినాన్ని మరొకసారి ప్రభు యొక్క స్థలాన్ని పట్టుకుని మీ దగ్గర రావడానికి ప్రభువు చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశము రూపాంతరం పొందిన కొండ. ఇది చాలా 500 మీటర్ల ఎత్తులో ఉన్న ఒక అద్భుతమైన కొండ. దీనికి ప్రాముఖ్యత ఏంటంటే, మార్కు సువార్త 9వ అధ్యాయం 2 నుండి ఇక్కడ మనం చూస్తుంటే 8 వరకు జరిగిన మాటలు మనకు కనిపిస్తూ ఉంటాయి. అందులో ఒక మాట మీకు చదివి వినిపించాలని ఆశపడతా ఉన్నాను. మార్కు సువార్త 9వ అధ్యాయం 2వ వచనము, 6 దినములైన తరువాత యేసు పేతురును యాకోబును యోహానును మాత్రమే ఎంటబెట్టుకుని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతంగా వారిని తోడుకుని పోయెను. చూడండి, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమయ్యారు యేసు ప్రభు వారు అంటే రూపాంతరం చెందారు. రూపాంతరం చెందిన తర్వాత అక్కడ వారికి ఎవరు కనిపిస్తున్నారయ్యా అంటే అక్కడ మోసే, ఏలియా, యేసు ప్రభువారు ముగ్గురు కూడా అక్కడ కనిపిస్తున్నట్టుగా మన పరిశుద్ధ గ్రంథాల్లో చూస్తున్నాం. అదే స్థలంలో ఇప్పుడు మీరు ఉన్నారు. అక్కడ చూడండి, ముగ్గురు ఫోటోలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇక్కడే ప్రస్తుతం ఇది Israel దేశంలో రూపాంతరం కొండ మనం చూస్తూ ఉన్నాం. మరి స్థలాన్ని చూడండి, తెలియని వారికి పరిచయం చేయండి, మరి ముఖ్యంగా లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.